హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని skp handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ఐటమ్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ వీడియోలో చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ వచ్చేసి skp handlooms అండి, mangalagiri నుంచి. ఈ వీడియోలో పట్టు శారీస్ కలెక్షన్ చూద్దాము. ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ శారీ. శారీ అంతా మీకు ఇట్లా సింగిల్ జరీ లైన్స్ వస్తాయండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. కొన్ని వాటికి పళ్ళు కూడా ప్లెయిన్ వస్తుంది. దీనికి ఏంటంటే ఇలా మల్టీ కలర్ జరీ స్ట్రైప్స్లో వచ్చింది. వీటిలో కలర్స్ ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుందండి. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. వీటిలో కలర్స్ చూపిస్తున్నాను. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. mangalagiri pattu కాటన్ మిక్స్లో ఈ శారీస్ వస్తాయి. మీకు ఇందులో అయితే ఒక twenty five to thirty colours అయితే ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. అవన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నాను. వీటిని పెట్టుబడులకు కూడా యూజ్ చేయొచ్చండి మీరు. అలాగే చిన్న చిన్న పార్టీస్కి కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి శారీస్ ఇవి. హ్యాండ్లూమ్ శారీ కట్టుకోవాలంటే చూస్ చేసుకోవచ్చు. మీకు బ్లౌజ్కి లైట్గా వర్క్ చేయించుకొని కట్టుకుంటే చాలా బాగుంటాయండి ఈ శారీస్. క్వాలిటీ మీకు చాలా బాగుంటుంది. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తామండి. మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్లో కొరియర్ వస్తుంది. వీటిలో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద ఉంటుంది నెంబర్, ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు శారీ అనేది బుక్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ముందుగానే పే చేసి బుక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి క్యారెట్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. గ్రీన్ కలర్కి మీకు బ్రిక్ రెడ్ కలర్ అనేది కల్నేస్ షేడ్ గ్రీను, అలాగే బ్రిక్ రెడ్ కల్నేతలో వస్తుంది శారీ. Lemon yellow, ఇది మస్టర్డ్ ఎల్లో వస్తుంది. మీకు ఇందులో గోల్డ్ జరీ ఉన్నాయి, మీకు సిల్వర్ జరీ ఉన్నాయండి. మీకు అట్లా అన్నీ కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీస్ ఇవి. సిక్స్టీన్ హండ్రెడ్లో ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పట్టు కాటన్ మిక్స్లో, ప్యూర్ mangalagiri pattu కాటన్ మిక్స్లో ఈ శారీస్ వస్తాయి వస్తాయి మీకు. ఇవన్నీ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి చూపిస్తున్నాను. మాకు ఆన్లైన్ ఉందండి, ఎవరైనా రీసెలర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి, మీకు రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తాము. వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయితే గ్రూప్స్లో యాడ్ చేస్తామండి. రెగ్యులర్గా మీకు మా కలెక్షన్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది వాట్సాప్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు పింగ్ చేయండి. అలాగే హోల్సేల్గా కూడా కావాలన్నా కూడా సప్లై చేస్తామండి. ఇంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళు కానీ ఎవరైనా చూస్తున్నట్టయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఒకసారి మీరు షాప్ని విజిట్ చేయండి, విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోండి. చూస్తున్నారు కదండి కలర్స్, మీకు ఒక twenty five to thirty colours అయితే ఉన్నాయి ఇందులో. కలర్ చార్ట్ అయితే మీకు డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. అలానే సిల్వర్ జరీలో వచ్చాయి, మీకు గోల్డ్ జరీలో కూడా వచ్చాయి జరీ లైన్స్. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. ఇవండి కలర్స్. ఏదైనా నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇవి వీటి కాస్ట్ వచ్చి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. ఇది వచ్చేసి గట్టి నేతలో వస్తుందండి, కడ్డీ బోర్డర్ శారీ ఇది. బోత్ సైడ్స్ మీకు సేమ్ సైజ్ బోర్డర్స్ వస్తాయి, గోల్డెన్ జరీ వీవింగ్లో. మీకు పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ చూస్తున్నారు కదా, ఇది పళ్ళు, బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుందండి గ్రీన్ కలర్లో. ఇది బ్లౌజ్. శారీ అంతా మీకు చంద్రకాంత్ కలర్లో మెజంతా పింక్లో ఈ శారీ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు థర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. ఇందులో కూడా మీకు ఒక థర్టీ కలర్స్ అయితే ఉన్నాయండి ప్రజెంట్. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి ఇందులో. ఇవి ఎక్కువగా మీకు పెట్టుబడులకు యూజ్ చేస్తున్నారండి. ఇప్పుడు అంతా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీరు పెట్టుబడులకు కావాలంటే ఈ శారీస్ తీసుకోవచ్చు. మీకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి, గట్టినేత కాన్సెప్ట్లో కడ్డీ బోర్డర్ శారీస్ అన్నీ కూడా గోల్డ్ జరీ వివింగ్లో వస్తాయి. మీకు లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్, చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. చూడండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
కలర్స్ పోవడం, డ్యామేజెస్ లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. మీకు అన్నీ కూడా చెక్ చేసి పంపిస్తాము. మీకు సింగిల్ పీస్ అయినా సరే ఇస్తాము. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ శారీస్ వచ్చి. మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉందండి. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. మీకు ఇందులోనే ఇట్లా పోచంపల్లి బార్డర్ వచ్చి కూడా ఉన్నాయి, కడ్డీ బార్డర్ ఉన్నాయి, అలాగే పోచంపల్లి బార్డర్లో కూడా ఉన్నాయి. బోత్ సైడ్స్ సేమ్ సైజ్ వస్తుందండి బార్డర్. మీకు అన్నీ కూడా ఇందులో మీకు లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది చంద్రకాంత్ కలర్లోనే డార్క్ గ్రీన్, మీరు ఫస్ట్లో చూసింది అయితే లైట్ గ్రీన్. మీకు ఏదైనా హోల్సేల్గా కావాలన్నా కూడా అమ్ముకోవడానికి మీకు వీలుగానే ఇస్తామండి. రేట్స్ అవన్నీ కూడా మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్కే సప్లై చేస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. మీకు థర్టీన్ హండ్రెడ్ అండి ఈ శారీ ప్రైస్. ఇవండి వీటిలో కలర్స్. మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ వస్తుంది మీకు, కాటన్ పట్టు మిక్స్లో ప్రింటింగ్తో వస్తుందండి హోల్ శారీ. శారీ అంతా మీకు ఇట్లా బర్డ్స్ డిజైన్లో వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళులో మీకు కొంచెం హెవీ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా మీకు ఇట్లా బర్డ్స్ డిజైన్లో వచ్చింది, చూసారు కదా. ఇది శారీ. దీని ప్రైస్ వచ్చేసి మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. వీటిలో కూడా మీకు థర్టీ కలర్స్ ఉన్నాయండి. శారీ శారీకి డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. అలాగే బార్డర్ కూడా చేంజ్ అవుతుందండి. ఇది గోల్డ్ జరీలో వచ్చింది. ప్రింటింగ్ డిజైన్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటాయి. అన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్స్ అండి. ఎప్పటికప్పుడు మీకు ప్రింటింగ్స్ అనేవి డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. కొన్ని ఏమైనా రన్నింగ్ రావచ్చు. మీకు శారీ గురించి ఏదైనా డౌట్ ఉంటే మీరు వాట్సాప్లో అడగండి, నెంబర్కి ఫోన్ చేసి అడగండి, మీకు క్లారిఫై చేస్తాము. అలాగే ఏదైనా శారీ అర్థం కాకపోతే మీకు ఓపెన్ పిక్స్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాము. వీడియోలు అన్నీ ఓపెన్ చేయలేము కాబట్టి మీకు పిక్స్ ఉంటాయండి, మా దగ్గర ఆల్రెడీ తీసి పెట్టున్నాము, అవి పంపిస్తాము. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. చూస్తున్న వాళ్ళు ఎవరైనా రీసెలర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, మీకు రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తాము. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది శారీ అంతా. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. చూడండి, మీకు డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ మీకు ప్రింటింగ్ డిజైన్లో ఈ శారీస్ ఉన్నాయి. అన్నీ కూడా మీకు ఏంటంటే సేమ్ సైజ్ అండి బార్డర్, కాకపోతే డిజైన్స్ అనేవి వేరుగా ఉంటాయి.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాము. మీకు డిలే ఏముండదండి డిస్పాచ్లో, మీకు సేమ్ డే అనేది కొరియర్ అయిపోతుంది. మీకు టూ త్రీ డేస్లో రీచ్ అయిపోతుంది ఆంధ్ర తెలంగాణ అయితే. వేరే స్టేట్ అయితే కొంచెం ఒక టూ డేస్ ఎక్స్ట్రా టైం పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి మీకు కంచి బోర్డర్ వస్తుంది పీకాక్ డిజైన్తో, బిగ్ పీకాక్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్, అలాగే పీకాక్లో స్మాల్ పీకాక్స్తో వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో మనకు ప్రజెంట్ ఉన్న కలర్స్. శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. మీకు ప్రింటింగ్స్ పోవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. అన్నీ కూడా మంచి కలర్స్ యూజ్ చేసి ప్రింటింగ్ చేపిస్తాము. మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ పట్టు కాటన్ మిక్స్లో ఈ కలర్స్ అనేవి ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చండి. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం.